పల్నాడు జిల్లాలో వరుసగా జరుగుతున్న దొంగతనాలకు సంబంధించి ఎలాంటి ప్రజలకు ఎలాంటి అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? అసలు దొంగతనాలకు సంబంధించి ఇలా కొత్తగా ఒక సిస్టమ్ అయితే తీసుకొచ్చారు, అలా ఏ సిస్టమ్ తీసుకొచ్చారు అనేది మన నరసరావుపేట డిఎస్పీ హనుమంతరావు ఉన్నారు, ఆయన మాట్లాడారు తెలుస్తుంది. సార్ చెప్పండి, పల్నాడు జిల్లాలో గత కొన్ని రోజులుగా వరుస దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి, వీటిని ఎలా అరికట్టబోతున్నారు, ప్రజలకు ఎలాంటి అవేర్నెస్ ఇస్తున్నారు?
మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా దగ్గర ఆల్రెడీ ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కొత్తగా ఈ లేటెస్ట్ టెక్నాలజీతో కూడినటువంటి LHMS అంటారు దాన్ని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ LHMS. అవి కాకపోతే కొన్ని స్టేషన్స్లో మిషన్స్ బాగాలేవంటున్నారు, అవి ఇమీడియట్లీ బాగు చేయించమన్నారు ఎస్పీ గారు కూడా, అవి కూడా బాగు చేయిస్తున్నాం. దానివల్ల ఉపయోగం ఏంటంటే LHMS వలన ఊర్లకు వెళ్ళేటువంటి ఇల్లే పగలగొడుతున్నారు. గత రీసెంట్గా చూస్తే గత 3-4 నెలల్లో జరిగినటువంటి దొంగతనాలు ప్రతిదీ కూడా తాళం వేసున్న ఇల్లే పగులుతూ ఉంది. సో దాని మీద నిఘా పెంచాం మేము. ఆ నిఘాతో పాటు ముఖ్యంగా నిఘా ఎలా పెంచామంటే ప్రతి విలేజ్కి సంబంధించి మహిళా పోలీసు మరియు అడాప్టెడ్ కానిస్టేబుల్ వాళ్ళిద్దరూ కోఆర్డినేట్ చేసుకొని ఆ డే టైంలో ప్రతి ఊర్లో ప్రతి బజారు తిరిగి ఎవరు తాళం వేస్తున్నారనేటువంటి ఇంటిని గమనించి అది నైట్ బీట్లు పోయే వాళ్ళకి SHO ద్వారా బీట్ బుక్లో రాసి ఆ ఇంటిని కొంచెం ఎక్కువ నిఘా పెట్టమనే ఆలోచనతో అదొకటి చేస్తున్నాము. అదేవిధంగా మైక్ సిస్టమ్ కూడా పెడుతున్నాము. ఆటోకు మైక్ పెట్టేసి బాగా విరివిగా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చేదానికి. ఎందుకంటే ఊర్లకు వెళ్ళేటప్పుడు బంగారము నగదు ఇష్టం వచ్చినట్టు లోపల లక్షలు లక్షలు పెట్టిపోతే దానికి ఎవరు ఇది ఇవ్వలేరు, గ్యారంటీ ఇవ్వలేరు. కాబట్టి అవి తగిన భద్రత ఏర్పాటు చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియజేస్తే మేము ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ కూడా మేము పెట్టడానికి రెడీగా ఉన్నాము. దయచేసి LHMS సిస్టమ్ను కూడా ప్రజలంతా ఉపయోగించుకోవాలని ఎస్పీ గారి తరపున నేను కోరుతా ఉన్నాను.
ఈ సిస్టమ్ అనేది వచ్చి కూడా దాదాపుగా 6-7 సంవత్సరాలు అవుతుంది. వచ్చి లాకులు అప్పుడు తెచ్చారు, మొత్తం కొత్త ఎక్విప్మెంట్ తెచ్చారు. కానీ ఆ తర్వాత తెచ్చారు, అక్కడ మూలపడేశారు. దాన్ని వాడిన దాఖలాలు కానీ దాని మీద పబ్లిక్ అవేర్నెస్ తేటం కానీ ఇంతవరకు ఎందుకని చేయలేదు సార్?
కరెక్టే మీరు చెప్పింది, కానీ మూలన పడేయలేదు. అప్పుడు వచ్చిన కొత్తలో ఒక 2 years వాడాం మేము, బాగా వాడాం. ఈవెన్ సత్తెనపల్లి టౌన్లో కానీ పిడుగురాళ్ళలో నేను ఇన్స్పెక్టర్గా చేసేటప్పుడు పిడుగురాళ్ళలో విరివిగా వాడాం మేము. LHMS మీద ఒక దొంగలను కూడా పట్టుకున్నాం మేము, లైవ్లో పట్టుకున్నాం. మనకు లైవ్లో వర్కౌట్ అవుతుంది, అది పోలీస్ స్టేషన్కి సమాచారం వస్తుంది. దొంగ లోపలికి వెళ్ళగానే ఇది మనకు అలారం మోగిద్ది పోలీస్ స్టేషన్కి, వెంటనే మేము వెళ్ళి పట్టుకోవడం కూడా జరిగింది. సో అప్పుడు చాలా వరకు జిల్లాలో విరివిగా వాడారు ఈ LHMSలు. అఫ్కోర్స్ ఇప్పుడు ఈ మధ్యలో కొంత దానికి పట్టించుకోకుండా పోయింది. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఎస్పీ గారు మాకు ఆర్డర్స్ ఇచ్చున్నారు, ఖచ్చితంగా అన్నీ కూడా బాగు చేసి ఖచ్చితంగా వాడతామని తెలియజేస్తున్నాం.
మన నరసరావుపేట సబ్ డివిజన్లో అసంఘిక కార్యకలాపం కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది, వాటిని ఎలా అరికట్టబోతున్నారు?
అసాంఘిక కార్యక్రమాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఏం కాదండి, ప్రతి దగ్గర ఉంటాయి అసాంఘిక కార్యక్రమాలు అనేది. ప్రతి దగ్గర మంచి చెడు ఉంటుంది. మంచి 95% ఉంటే 5 చెడు ఎప్పుడూ ఉంటుంది. ఈ జిల్లా కాదు, ప్రతి జిల్లాలో ఉంటారు. ప్రతి జిల్లాలో కూడా పోలీసు ఆ చెడు మీదే మేము రైళ్లు చేస్తూ ఉంటాము. ఎక్కడ లేదు, గ్యాంబ్లింగ్లు ఉంటాయి, ఈ మట్కా ఉంటుంది, అలాగే ప్రతి దగ్గర జరుగుతూ ఉంటుంది, ప్రాస్టిట్యూషన్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ 5% పీపుల్ ఆ పని మీదే ఉంటా ఉంటారు. ఏ గవర్నమెంట్లో ఏదో ఒక విధంగా వాళ్ళు చలామణి అవుతూ చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద రైళ్లు చేయటం గట్టిగా మేము వాళ్ళ మీద ఐరన్ హ్యాండ్ ఉపయోగించి గట్టిగా పెడితే ఖచ్చితంగా అది ఆపేయగలుగుతాం.
లాడ్జిల్లో పేకాట కానీ, కళ్యాణ మండపాల్లో ప్రైవేట్ పార్టీలు డ్యాన్సులు, మందు డ్యాన్స్ పార్టీలు పెట్టుకోవచ్చు.
ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదండి. అవి కూడా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాటిని కూడా మేము రైళ్లు చేసి పూర్తిగా ఖచ్చితంగా రైడ్ చేస్తాం.
మీకు రైడ్ చేసే ఇది ఉందా సార్? ప్రైవేట్ వాటిల్లోకి వెళ్ళడానికి మాకు రైట్ లేదంటున్నారు కొంతమంది ఆఫీసర్లు.
ఎక్కడికైనా వెళ్ళొచ్చండి పోలీసు, కాకపోతే దానికి పర్మిషన్ తీసుకోవాలి. మా సిఐలు వెళ్ళాలంటే నేను పర్మిషన్ ఇస్తాను. ఆ పర్మిషన్ మీద ఖచ్చితంగా రైడ్ చేస్తాం.
ఏదైతే నరసరావుపేటలో జరుగుతున్న కొన్ని మట్కాకు సంబంధించి కానీ, పేకాటకు సంబంధించి కానీ, అసంఘిక కార్యకలాపాలకు సంబంధించి కానీ ఇక మీదట ఉపేక్షించేది లేదు. ఎవరినైనా సరే 1-2 సార్లు చూస్తాం, మూడోసారి రిమాండ్కి పెడతామని చెప్పి కూడా నరసరావుపేట డిఎస్పీ హనుమంతరావు అయితే చెబుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.